స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సబ్బు వంటి వాడను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలోనూ లేదా ఫోన్ కాల్ ద్వారా తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. స్నేహితులారా, లేఖనము యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 25వ వచనము. నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మస్టును నిర్మూలము చేసి నీలో కలిపిన తగరమును తీసి వేసెదను. స్నేహితులారా, మనము రోజంతా బయటి ప్రపంచంలో కాలుష్యంతో కూడిన ప్రపంచము పరిస్థితుల మధ్య తిరిగినప్పుడు మన శరీరం పైన వస్త్రాల పైన ఎంతో మురికి చేరుతుందండి. ఈ మురికితో పాటు రకరకాల క్రీములు కూడా మన శరీరం మీద వస్త్రాల మీద చేరే అవకాశం ఉంది. సూక్ష్మ జీవులన్నీ హానికరమైనటువంటి దుమ్ము ధూళి మన వస్త్రాలకు శరీరానికి అంటుకుంటుంది. అలాంటి తరుణంలో మన శరీరమును వస్త్రములను సబ్బుతో శుభ్రము చేసేటటువంటి వారంగా ఉంటాం. ఇంటికి రాగానే సబ్బుతో మన శరీరాన్ని శుభ్రము చేసుకుంటేనే కానీ ఇంటి లోపలకు వెళ్ళలేము, భోజనము చేయలేము. ఆ రీతిగా మన శరీరాన్ని వస్త్రములను సబ్బుతో శుభ్రము చేసుకుంటేనే మన పనులలో మనము పాల్గొనగలుగుతాం. ఇది మన శరీరానికి లేక ఈ భౌతిక సంబంధమైన విషయాలకి ఎటువంటి అనారోగ్యము ఇన్ఫెక్షన్స్ రాకుండా సబ్బును మనము ఉపయోగించేటటువంటి వారంగా ఉంటాం. అయితే మన హృదయము, మనసు, మనం చేయుచున్న ఆలోచనలు దుష్టత్వంతోనూ పాపంతోనూ నింపబడినటువంటివిగా కనబడతవి. పాప సంబంధమైన ఎన్నో క్రియలు, ఆలోచనలు, కార్యములు, నడవడిక మనము కలిగినటువంటి వారంగా ఉంటాం. అటువంటి తరుణంలో స్నేహితులారా, ఈ పాపము అనేది, దుష్టత్వము అనేది మనము అలాగుననే కలిగి ఉండి ముందుకు సాగినట్లయితే నాశనంలోనికి, నరకంలోనికి నడిపింపబడతాం. దేవుని వాక్యాన్ని కూడా మనం గమనించినప్పుడు, రక్షింపబడనేరక ఉండునట్లు యెహోవా చేతులు కురచ కాలేదు, విననేరక ఉండునట్లు యెహోవా చెవులు మందము కాలేదు. అంటే స్నేహితులారా, దేవుడు నుండి మనలను మన దోషములు, పాపములు ఆయన సహవాసం నుండి, ఆయన సన్నిధిలో నుండి మనల్ని దూరపరిచేటటువంటివిగా ఉన్నవి కనుక, ఏ రీతిగా శరీర సంబంధమైన మురికి సబ్బుతో కడిగి శుద్ధి పొందుతామో, ఈ పాప దోషముల నుండి మనము శుద్ధి పొందితేనే కానీ దేవునితో సహవాసము చేయలేము. అయితే మరి ఈ పాప దోషముల నుండి శుద్ధి జరిగించేటటువంటి వారెవరు? నీ ప్రయత్నాల, నీ దాన ధర్మముల, నీ బలుల, నీ అర్పణల, మానవ ప్రయత్నములు ఏవైనా కూడా పాపముల నుండి మానవుణ్ణి విడిపించగలవా అని అంటే స్నేహితులారా, లేఖనములను అనుసరించినట్లయితే ఏ మానవ ప్రయత్నం కూడా మన పాపం నుండి, దోషం నుండి మనల్ని విడిపించలేదు. యేసు రక్తమే ప్రతి పాపము నుండి విడుదలను అనుగ్రహిస్తుందని వాక్యము బోధిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు స్నేహితులారా, మనము పాప సంబంధమైన బంధకాలతో బాధపడుతూ ఉండగా దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నా హస్తములను నీ మీద ఉంచుతాను, సబ్బుతో నిన్ను కడిగి వేస్తాను, ఆ సబ్బు నీ దుష్టత్వాన్ని, నీలో ఉన్న పాపాన్ని దూరపరుస్తూ ఉంది అని. ప్రభువు కడిగితేనే కానీ ఈ దుష్టత్వం నుండి, పాపం నుండి మనం బయటకు వచ్చి ప్రభుతో సహవాసము చేయలేమని గుర్తు చేస్తూ, ఈ శరీర సంబంధమైన మురికిని కడుక్కోవడానికి సబ్బును ఏ రీతిగా వినియోగిస్తావో, పాప సంబంధమైన మురికిని కడుక్కోవడానికి యేసు రక్తమే మార్గము అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామం నాకు వందనాలయ్యా. మీరు పరిశుద్ధులు గనుక మీ గుంపుగా జీవించుచున్నటువంటి మేమందరము పరిశుద్ధులుగా ఉండవలెనని మీరు కోరుకొనుచున్న దేవుడవై ఉన్నావు. నిజమే, ఏ భేదము లేదు. మా అందరిలోనూ పాప సంబంధమైన జీవితము, దుష్టత్వంతో కూడిన ఆలోచనలు ఉండినవి. వీటి నుండి బయటకు రావడానికి మీరే సబ్బుగా ఉండి మీ రక్త ప్రోక్షణను జరిగించి ఈ బంధకములను మా నుండి దూరపరచుటకు శక్తియుక్తులను కలిగినటువంటి వారు. మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. మా బలహీనతల నుండి మమ్మల్ని విమోచించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.